హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఏం లేదు, సరదాగా ఇది పాత వీడియోలు అండి, ఎప్పుడు అప్లోడ్ చేయవలసింది చేయలేదు. ఇప్పుడు మొబైల్ అంతా క్లీన్ చేస్తూ ఉంటే దొరికిన ఈ షార్ట్స్ ఇవి. సర్లే ఖాళీగా తీసుకున్నా ఎందుకు వదలడం అని చెప్పేసి నేను ఎడిటింగ్ చేస్తున్నాను.
అవునంటండి, ఎంత బాగుంది.
ఏం లేదండి, రాజమండ్రి అయితే వచ్చేసాం. రాజమండ్రి దగ్గర కడియం చూసారా, ఎప్పుడు వచ్చినా ఈ నర్సరీకి వస్తాం మేము. ఈ నర్సరీలోనే కొంటాం మొక్కలన్నీ. చూడండి, ఒక నర్సరీని అయితే ఒక లుక్ చూపించేస్తాను మీకు.
ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చామంతి మొక్కలే ఉన్నాయి.
ఇవన్నీ చూడండి, నర్సరీలో మొక్కలు ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడే కొంటామండి పూల మొక్కలన్నీ మ్యాక్సిమం ఇక్కడ ఇందులోనే కొంటాం మేము. ఇదిగోండి ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ చూసారా ఎన్ని రకాలు, ఎన్ని టైప్స్ ఆఫ్ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయో, రకరకాలుగా ఉన్నాయండి అన్నీ. మరి మొక్కల్ని పేరు ఏమంటారో నాకైతే తెలియదు, కానీ అక్కడ స్లైడ్స్ పెట్టారు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి మొక్కల పేర్లు. అక్కడైతే పెట్టారంటే డిస్ప్లేలో, కానీ అయ్యే ఇంకా అలా చూసుకుంటూ వచ్చేసాం. మీకు ఎవరికైనా తెలిస్తే ఈ పేర్లన్నీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఇళ్ళల్లో ఎంతమందికి ఉన్నాయి ఇలాంటి మొక్కలు ఉంటే మీ ఊరి పేరు, మీ మొక్కల పేర్లు మెన్షన్ చేసి పెట్టండి.
ఛీ ఒంగు మేమన్నా నర్సరీ పెట్టుకున్న బాగుంది. ఇగో
ఇదిగోండి మొక్కలు చూసారా చక్కగా ఎన్ని ఉన్నాయో.
జేబులో పెట్టుకున్నాను.
నర్సరీ అంటే అంతేనండి, బోల్డ్ మొక్కలు ఉంటాయి, కళ్ళు చెదిరిపోతాయి. కొనటానికి డబ్బులు ఉండదు కానీ బోల్డ్ మొక్కలు కొనవచ్చు.
చామంతి మొక్కలు ఇగో.
ఇదిగోండి చూసారా ఇండోర్ ప్లాంట్స్, మొత్తం అన్ని ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ. ఇక అవుట్డోర్ ప్లాంట్స్ అండి ఇవి. చూసారా మొక్కల్ని ఎలా మలిచారో షేపులతోటి, ఏనుగులుగా, జింకలుగా
రెండు
రకరకాల ఉన్నాయండి, రకరకాల మొక్కలు.
చూడండి మొక్కలు ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఆడుకుంటాం.
ఇంకా రోడ్డు రోడ్డు పొడుగు అన్నీ అవేనండి, మంచి మొక్కలు మొక్కలు ఉంటాయి. ఇదిగోండి చూడండి వెనకాల గ్రీన్ మొక్కలు. ఇక్కడికైతే అయిపోయిందండి, ముగించుకొని వచ్చేస్తున్నాం. నెక్స్ట్ వైజాగ్ అయితే వెళ్తున్నామండి. ఇది ఇప్పుడు వైజాగ్ బయలుదేరాం. చలో వైజాగ్. రెండు వైజాగ్ మీకు సముద్రం చూపిస్తాను.
హాయ్, మేము తెన్నేటి పార్క్ చెప్పు, నువ్వు బాగా మాట్లాడతావు.
హాయ్ హలో, మేము తెన్నేటి పార్క్ వచ్చాము. దీన్ని ఆనందించండి.
ఎందుకు ఆన్ చేసినా ఎలా ఉందో చూస్తా. ఇదేది కాదు రమ్మ, అటు సైడ్కి ఎలాగా ఇది
ఉండండి, వెయిట్ ఇచ్చేయండి. ఇంకా అక్కడి నుంచి
చూడండి, తెన్నేటి పార్క్ బీచ్ ఎంత బాగుందో.
బాగుంది, ఇక్కడ వ్యూ బాగుంది. బీచ్ బాగా కనిపిస్తుంది, అక్కడే ఉంది. అలా బాగుందా?
మా పిల్ల ఫోటో దిగుతుంది, మా బ్లాకీ ఫోటో దిగుతుంది. అక్కడి నుంచి దిగుకుంటూ వస్తున్నాను. కాళ్ళు ఎంత నొప్పిగా ఉన్నాయంటే చాలా నొప్పిగా ఉన్నాయి. ఆ పైనుంచి దిక్కుంటూ కిందకు వస్తున్నాను అనమాట. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాను. చూడండి బీచ్. ఇది బ్యాక్ సైడ్, అక్కడి నుంచి ఎక్కొచ్చు, దిగొచ్చా. చూడండి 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 బీచ్ ఎంత బాగుందో బీచ్.
మేడం ఫోటో తీసేయాలి.
వద్దు,
20.
నా దగ్గర కెమెరా ఉంటే ఫోటో ఎందుకు నాకు ఫోటో దిగమని రిక్వెస్ట్ చేస్తున్నారు బాబు. మా చిన్న పిల్ల మా చిన్న పిల్ల మా చిన్న పిల్ల ఆడుకుంటుంది. ఈ రాయి దగ్గరికి వెళ్తున్నా, నేను కూడా వెళ్తున్నా. ఈ రాయి దగ్గరికి వెళ్తున్నా. చేపలు ఉన్నట్టున్నాయి, మరి చేపలు పట్టుకుంటున్నారు వీళ్ళు, చేపలు పట్టుకుంటున్నారు వీళ్ళు. ఈ రాళ్ళు భలే ఉన్నాయి.
పైన
ఇగో నీళ్ళు ఏది?
స్టార్ ఫిష్ ఉండిందే, వెళ్ళిపోయింది. కరెక్ట్ ఇదిగో పట్టుకుందామని ఇలా వెళ్ళేసరికి అది చిన్నది మరి ఎలాగొచ్చిందో ఒడ్లో కొట్టుకుంటా. నేను అప్పుడు ఫోటో అదే వీడియో తీసేలోపు వెళ్ళిపోయింది.
ఇదిగో ఇక్కడెక్కడ ఉందంట.
స్టార్ ఫిష్ కాదు, అదేంటో
స్టార్ ఫిష్ కాదమ్మా ఇది, బొట్టు.
ఏది బొట్ట?
అది కాదు, ఇదిగో అదిగో వెరైటీగా ఉంది.
అదిగో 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 వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉన్నాయి అవి. ఇదిగో ఇది ఇదిగో ఇదిగో వస్తుంది ఇదిగో.
వెళ్ళిపోతున్నాయి. పట్టుకో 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 పట్టుకో.
పైన ఇది దొరకవు.
అదిగో మా ఆయన చేపలు పట్టుకుంటున్నాడు,
కవర్ కవర్ ఉందా మైక్ కవరు?
చేపలు పట్టుకుంటున్నాడు మా ఆయన. మా ఆయన మా పిల్లలు చేపలు పట్టుకుంటున్నారు చూడండి. అదే మా చిన్న పిల్ల కూడా చేపలు పట్టుకుంటున్నారు.